మాతాకి, రామచంద్రమూర్తికి, పవనసుత హనుమానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితా. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం సంప్రోక్ష ఆత్మానం చ సంప్రోక్ష. అందరూ కూడా మహాగణాధిపతిని ప్రార్థిస్తూ మనస్సులో గం గణపతయే నమః, గణాధిపతయే నమః అనేటువంటి నామాన్ని స్మరిస్తూ ఉండండి. ఓం గణానాం
త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం.
గణేశాంబికాభ్యాం నమః ధ్యానం సమర్పయామి. గణేశాంబికాభ్యాం నమః ఆవాహనం సమర్పయామి.
గణేశాంబికాభ్యాం నమః గణేశాంబికాభ్యాం నమః గణేశాంబికాభ్యాం నమః గణేశాంబికాభ్యాం నమః గణేశాంబికాభ్యాం నమః గణేశాంబికాభ్యాం నమః
పాద్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. గంధం సమర్పయామి. హరిద్రా కుంకుమ విలేపనం సమర్పయామి.
గణేశాంబికాభ్యాం నమః
పుష్పాని పూజయామి. అందరూ కూడా 16 సార్లు గం గణపతయే నమః అనేటువంటి నామాన్ని స్మరించండి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతాయ నమః, ధూమకేతాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః,
బాలచంద్రాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ధూపం భావయామి, ప్రత్యక్ష దీపం దర్శయామి, నైవేద్యం సమర్పయామి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆ మహాగణాధిపతి అగజానన హిమవంతుడి యొక్క పుత్రిక పార్వతీదేవి, పార్వతీదేవి యొక్క పుత్రుడు గజాననం, గజము యొక్క ముఖము కలిగినటువంటి స్వామి. అనేక దంతము కాదు, ఆయనకు ఒకే ఒక దంతముంది. అనేక దం అంటే విశ్వంలో గణములు అనేకము, అలా అనేక గణములన్నిటికీ కూడా పతి అంటానే. అనేక దం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆ మహాగణాధిపతి యొక్క అనుగ్రహం భక్తి ప్రాంగణంలో కోటి దీపోత్సవ ప్రాంగణంలో ఉండేటువంటి వారందరికీ కూడా కలగాలని గజానన భగవానికి ఉదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతం సకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప
యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
తదుపరి స్వస్తి.